ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అమూల్యములను అత్యధికములైన దేవుని వాగ్దానములు. అమూల్యములను అత్యధికములైన దేవుని వాగ్దానములు. దేవుని వాక్యం చదువుకున్నాడు. రెండో పేతురు గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు వచనం. ఆ మహిమ గుణాతిశయాన్ని బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రియప్రభు తాను ప్రేమించే బిడ్డలకు, ఆయన రక్తంలో కడబడి ఆయన బిడ్డలుగా చేయని బిడ్డలకు ఎన్నో వాగ్దానాలు. ఓ భక్తుడు చెప్పాడు, దగ్గర దగ్గర బైబిల్లో ముప్పై వేల వాగ్దానాలు దేవుడు మన కోసం దా దాచి ఉంచాడంట. దేవుని స్తోత్రం. ప్రతి వాగ్దానాన్ని మన శ్రమల్లో, కష్టాలు, సమస్యలు ఆ వాగ్దానాలు ఉపయోగించుకొని ఆ వాగ్దానాల ద్వారా మనం దేవుని అడిగి పొందుకునే గొప్ప వాగ్దానం ప్రియ ప్రభు ఏ సమయానికి ఏ వాగ్దానం కావాలో ప్రియ ప్రభు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. పేతురు భక్తుడు ఈ అమూల్యమును అంటున్నాడు, అత్యధికములైన వాగ్దానాలు అంటున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. ఓడలు నిర్మించే ఇంజనీర్ ఒక ఓడను ఎందుకు నిర్మిస్తాడండి? దాన్ని నిర్మించి నౌకాశ్రయంలో భద్రంగా ఉంచ భద్రంగా ఉంచాలనా కాదు, తుఫాన్ని అలల్ని ఎదిరించి నిలబడాలని. దాన్ని తయారు చేసేటప్పుడే అతడు తుఫాన్ల గురించి, పెనుగాలుల గురించి ఆలోచిస్తాడు. అలా ఆలోచించకపోతే అతను మంచి ఇంజనీర్ కాదు కదా. దేవుడు నిన్ను దేవుని బిడ్డగా విశ్వాసకు ఎందుకు చేశాడంటే, ఎందుకు నిన్ను రక్షించాడంటే నిన్ను పరీక్షించడానికి. నీకు కొన్ని వాగ్దానాలు ఇచ్చి వాటిని నమ్ముకోమన్న నమ్ముకోమన్నాడంటే నీ జీవితంలో వచ్చే గాలి వాలినప్పుడు, ఒడుగు ఒడుదుకులప్పుడు వాటిని ఉపయోగించుకోమని. ఈత కొట్టడానికి పనికి వచ్చే లైఫ్ బెల్ట్లు మన షాపులో కనిపిస్తూ ఉంటాయి. అవి షాపులో ప్రదర్శించడం తప్ప నిజంగా వాటిని కట్టుకొని నీళ్ళలో దిగితే పని చేయవు. దేవుడిచ్చిన వాగ్దానాలు ఇలాంటివి కావు. కొన్ని కత్తులు యుద్ధానికి పనికిరావు. చాలా రకాలైన బూట్లు చూడటానికి బాగుంటాయి కానీ వేసుకుని తిరగడానికి పనికిరావు. దేవుడు మనకి ఇచ్చేవి ఇత్తడితో ఇనుముతో తయారైన బూట్లు. పరలోకంలో నడిచి వెళ్ళినా అవి కరిగిపోవు, అరిగిపోవు. ఆయన ఇచ్చే లైఫ్ బెల్ట్ని కట్టుకుని వెయ్యి అట్లాంటిక్ సముద్రాలు దాటినా నువ్వు మునిగిపోవు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు వాడి చూడదగినవి. తనను వాడుకోకుండా ఒక ప్రదర్శనాంశంగా చేసి కూర్చో పెట్టుకో పెట్టడం కంటే క్రీస్తు ప్రభుకి అయిష్టమైనది మరొకటి లేదు. ఆయన మనం వాడుకోకపోతే ఆయనకి ఇష్టం కాలేము. చాలామంది దేవుడిచ్చిన వాగ్దానాలు చదువుతారు కానీ ఆ వాగ్దానాలు ఎలా ఉపయోగించాలో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు ఉపయోగించరు. మనం ఆయనకు పని కనిపిస్తూ ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నిబంధన ఆశీర్వాదాలు ఊరికే చూసి ఆనందించడానికి కాదండి దేవుని బిడ్డారా. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ వ్యాధిలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, దేవుడు తగిన వాగ్దానాలు ఏ కష్టానికి ఏ సమస్యకు చాలినటువంటి చక్కని అమూల్యమైన అత్యధికమైన వాగ్దానాలు ప్రియ ప్రభు అనుగ్రహించాడు. ఈ వాగ్దానాలు అనే ఈ ఆయుధాలు మనం ఉపయోగించుకోవాలి, వాటిని స్వాధీనపరచుకోవాలి. మనం వాడుకో వాడక కోసమే యేసు ప్రభు యేసు ప్రభుతో యేసు ప్రభువే మనతో ఉన్నాడు. ఉపయోగించవలసినంతగా ఆయన మనం ఉపయోగించుకుంటున్నామా దేవుని బిడ్డ? మ్యూజియంలో ఉన్న వింత వస్తువుల్లాగా దేవుని వాగ్దానాలను పరిగణించకండి. అనుదినం ఆదరణ ఇచ్చే ఊటలుగా వాటిని ఉపయోగించుకోండి. అవసరం వచ్చినప్పుడల్లా ప్రభువును ఆశ్రయించండి. ప్రభు ఆ వాగ్దానం మీ పట్ల నెరవేరుస్తాడు. కనుక దేవుని బిడ్డ, ఈ దినం దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడు? ఏ వాగ్దానం ద్వారా ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు? ఈ సమయంలో ఆ వాగ్దానాలు ఉపయోగించి నీ జీవితంలో మేలు పొందమని ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకృతైన బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఇప్పుడే మీరు కనికరించండి నాన్న. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల వరకు ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. నా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. అనేక మంది యవన బిడ్డలు స్వదేశ విదేశాలు చాలీ చాలని జీతాలతో నాయన సరైన ఉద్యోగం లేక మా తండ్రి ఎంతగానో బాధపడుతుండగా మీరే కార్యం చేసి ఈ నెలలో నాయన అద్భుతంగా నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహం ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూరు గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను కృప చెప్పని జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి నాయనాని. స్తోత్రాలు చెల్లించడం. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి నాయన. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.